శ్రీశైలం వెళ్తే కొన్ని కర్మలు పోతాయి, తిరుపతి వెళ్తే కొన్ని కర్మలు పోతాయి, కాశీ వెళ్తే కొన్ని కర్మలు పోతాయి. తెలియకుండానే ఏదో కొండ మీద గుడికి వెళ్ళామనుకోండి, కొన్ని చెట్ల కిందకి వెళ్ళామనుకోండి, తెలియకుండా కర్మలు పోతాయి. ఈ గాదరాడలో కనుపూరు శివాలయం కొండ దగ్గర మన ఆశ్రమంలో ఐదు రోజుల పాటు ధన్వంతరి అఖండ యాగం జరుగుతుంది. గణపతి హోమం, మృత్యుంజయ హోమం, చండీ హోమం, రుద్రహోమం, ధన్వంతరి హోమం, కర్మ విపాకేశ్వరుడు శివుడు, శివలింగం ప్రతిష్ట. ఇది కేవలం వైద్యాలయం కాదు, ఆధ్యాత్మిక ఆరోగ్య కేంద్రం ఇది. ఎప్పుడు అంటే మేము ఉన్నా లేకపోయినా కొన్ని తరాల పాటు ఇక్కడ ఇది నిర్విరామంగా జరుగుద్ది అనమాట. అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాచ్చ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. అంటే ఈ భూమి మీద మానవుడు నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. సహజ జననం, సహజ మరణం. అంటే సహజంగా జన్మించాలి, సహజంగా మరణించాలి. వందేళ్ళు దాటిన తర్వాత నూట ఇరవై మధ్యలో తిరుగుతూ తిరుగుతూ చనిపోవడం సహజ మరణం. అలా ఉండడానికి ఏ మందు మాకు లేకుండా ఎలా ఉండాలో మన వేదాలు, మన ఋషులు, మన సంస్కృతి, మన సాంప్రదాయం మనకి ఎంతో విజ్ఞానాన్ని అందించారన్నమాట. అంటే అంటే మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఏం చేసుకోవాలో చెప్పారు, మనం సమాజాన్ని ఎలా ఉద్ధరించాలో కూడా చెప్పారు. దీర్ఘకాల వ్యాధులన్నీ కూడా, అంటే దీర్ఘకాలంగా క్రానిక్ డిసీజులు ఏమన్నా సరే, ఒక శరీరంలో ఒక అవయవం కానీ పాడైతే దానికి కారణం ఒకటి ఉంటుంది. ఆ కారణమే మన వేదంలో ఏం చెప్తారంటే ఆయుర్వేదంలో పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధలే. కొన్ని జ్వరాలు కూడా కర్మ వల్ల వస్తాయి అన్నమాట. చరకుడు లాంటి వాళ్ళందరూ కర్మ విపాకం చేసి మందిస్తే అది మూలం నుంచి పోద్దనమాట. కర్మకి పరిహారం చేయాలి. అంటే కర్మ అంటే మందో మనం చేసింది అయి ఉండక్కర్లా, మన పూర్వీకులు చేసింది కూడా మనకి వ్యాధి రూపంలో బాధిస్తున్నమాట. అంటే అందుకని మన పూర్వీకులు మనకు ఆస్తులు ఇస్తారో చెప్పలేం, కానీ కర్మలు ఇస్తారు. మంది ఆధ్యాత్మిక సైన్స్, ఇప్పుడున్నది కమర్షియల్ సైన్స్. సైంటిఫిక్గా ఏం చెప్తామంటే వంశపారంపర్యంగా వచ్చింది, జెనెటికల్ ప్రాబ్లం, ఏదో హెరిడిటరీ అని పేర్లు వాడతాం. కానీ ఏంటంటే జబ్బు మూలం ఎప్పుడు కూడా స్థూల శరీరంలో ఏముండదు, సూక్ష్మ శరీరం, కారణ శరీరంలో జబ్బు కారణం ఉంటుంది. మనం ఇప్పుడు చేసే వైద్యాలన్నీ కూడా ఆ మూలాన్ని వదిలేసి వైద్యం చేసుకుంటున్నాం, ఓన్లీ ఈ స్థూల శరీరానికి మాత్రమే. అందుకే దాని తాలూకు లక్షణాలు తగ్గుతున్నాయి తప్ప మూలం పోవట్లే. ఇది పోతే ఇంకోటి అవుతుంది, అది పోతే ఇంకోటి అవుతుంది.
తిరుగుతూ ఉంటున్నాం. అసలు పరిపూర్ణ వైద్యం అంటే ayurvedam. ayurvedam అంటే వేదం నుంచి వచ్చింది. ఆయుష్ని పెంచే వేదం ayurvedam. సో ఇందులో ఏంటంటే మందు, మనిషి, వైద్యం కాదు ఇవన్నీ. వీటికన్నా అసలు ఏంటంటే దైవీపరంగా పూజలు, వ్రతాలు, నోములు, తీర్థయాత్రలు, తీర్థస్నానాలు, ఇవన్నీ కూడా మన పూర్వజన్మ కర్మ తొలగించుకోవడం చేసేవి ఉంటుంది. జబ్బు రాకుండా చేసుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. సో మనం అవన్నీ మర్చిపోయాము. మర్చిపోవడం వల్లే మనకి ఇక అవన్నీ వదిలేసి ఓన్లీ జబ్బు మందు వేస్తే తగ్గిపోద్ది, మందు వేసుకుంటే జబ్బు తగ్గిపోద్ది అనుకుంటున్నాం మనం. మందు తాత్కాలికం, మందు ఎప్పుడు కూడా తాత్కాలికం, టెంపరీ మాత్రమే. మూలం పోవాలంటే మనము మన తాలూకు కర్మ పరిహారం చేసుకోకపోతే పోదనమాట. అందుకేంటంటే పూర్వం వైద్యులు మందు చేసేటప్పుడే అవన్నీ పాటించేవారు అనమాట. పూజ, హోమం, అభిషేకం, ఆ మొక్క తీసేటప్పుడు ఆ సమయం, తిథి, నక్షత్రం, వారం, ఆ చేసేటప్పుడు వాళ్ళు చేసే ప్రక్రియలు అవన్నీ చేసి మందులోనే అన్నీ ఇమిడి ఉండేవి అనమాట. అంటే పేషెంట్ వస్తే చూసి మందు ఇస్తే తెలియకుండా ఆ మందు స్థూల సూక్ష్మ కారణ శరీరం దాకా పనిచేసేది, ఆ జబ్బు మూలం కూడా పోయేది అనమాట. అంటే అలానంటే పూర్వం వైద్యుడు అంటే అర్థం ఏంటంటే, వైద్యం అంటే కేవలం మొక్క ఎందుకు పనిచేస్తుంది, ఆకేంటి, దాని మూలం ఏంటి, ఎందుకు పనిచేస్తుంది, ఎలా ఇవ్వాలి, అది కాదండి. వైద్యుడికి వాస్తు, ఆస్ట్రాలజీ, పామిస్ట్రీ ఇవన్నీ తెలియాలన్నమాట. వైద్యంలో ఇవన్నీ భాగాలు, నక్షత్రాల గురించి, గ్రహాల గురించి అన్నీ తెలియాలన్నమాట. తెలిసినప్పుడే జబ్బు మూలాన్ని, ఏ కర్మ వల్ల ఈ జబ్బు వచ్చిందో ఆ కర్మకి ఏం పరిహారం చేయాలో అది చేసి మందు ఇచ్చేవారు పూర్వం వైద్యులందరూ ఆయుర్వేద్యం అంటే. అందుకే బ్రాహ్మణులు, సిద్ధాంతులు ఇలాంటి వాళ్ళు మాత్రమే వైద్యం చేశారు, ayurvedam చేశారు. ఇప్పుడు అదంతా పక్కన పెట్టేసి ఓన్లీ వైద్యం అంటే మందు అని ఇక్కడికి వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఎక్కడా తగ్గని జబ్బులు ఎక్కడా తగ్గకపోతే రండి మనం ఏదో పరిష్కారం చేద్దాం అనుకుంటున్నాను అంటున్నాను కదా. అంటే ఇక్కడ అవన్నీ జరుగుతాయి మీకు తెలియకుండా. మేము ప్రతి నెల ఇరవై ఆరు రోజులు, ఇరవై ఐదు రోజులు హోమాలు జరుగుతాయి ఎక్కడో చోట. ప్రతి పౌర్ణమి అమావాస్య పూజ, అభిషేకం, హోమం, యజ్ఞం జరుగుతూ ఉంటుంది మా ప్లేసుల్లో. ఎక్కడ నేను వైద్యం చేస్తున్నానో అక్కడ పూజ, హోమం, అభిషేకం ఏదో రోజు ఏదో ఇక్కడ మంచి రోజులు చేస్తూనే ఉంటారు. జనం ఉన్నారా లేదా అని ఏమి ఉండదు. కామన్గా ప్రతి నెల ఓ ఇరవై ఐదు రోజులు మాకు సారిపల్లి అయితే, అరకులో అయితే, ఎక్కడైతే గదరాడైతే, ఎక్కడ చేసినా ఏదో మూల ప్రతిరోజు కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే అందరి కోసం అది చేసేది. అలా కాకుండా ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక కార్యక్రమం చేస్తున్నాం మేము. పోయిన సంవత్సరం గుమ్మకోటలో ఐదు రోజులు ధన్వంతరి అఖండ యాగం చేశాం. అందులో ధన్వంతరి, శివుడు, అమ్మవారు, సూర్యనారాయణమూర్తి, గణపతి అందరూ వైద్యులే, అసలు వైద్యులు వాళ్ళు. జబ్బు మూలాన్ని నుంచి పోగొట్టగలిగే వాళ్ళు వాళ్ళే. అలా ఏంటంటే అందుకు మనం ధన్వంతరి అఖండ యాగం పేరే కానీ అందులో అందరినీ ఆవాహన చేసి అందరి కోసం పరిపూర్ణ ఆరోగ్యం చేకూరడం కోసం ఏదైతే పూర్వజన్మ కృతం, పూర్వజన్మ కర్మలు ఏమైనా పోవడం కోసం చేయడం జరుగుతుంది. ఆ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు తర్వాత దాని ప్రభావం కొంతకాలం పాటు ఆ ప్రదేశంలో ఉంటుంది. అక్కడ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా మనకి పరిహారం జరుగుతుందన్నమాట. మామూలుగా కూడా పుణ్యక్షేత్రాలకు ఎందుకు వెళ్తామంటే శ్రీశైలం వెళ్తే కొన్ని కర్మలు పోతాయి, తిరుపతి వెళ్తే కొన్ని కర్మలు పోతాయి, కాశీ వెళ్తే కొన్ని కర్మలు పోతాయి తెలియకుండానే. ఏదో కొండ మీద గుడికి వెళ్ళామనుకోండి, కొన్ని చెట్ల కిందకి వెళ్ళామనుకోండి, తెలియకుండా కర్మలు పోతాయి. ఇది మనదంతా కర్మ సిద్ధాంతం, వైద్యం కూడా కర్మ సిద్ధాంతమే. అందుకేంటంటే ఇప్పుడు ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి అంటే ఈ నెలాఖరు మార్చి ముప్పై ఒకటి, ఏప్రిల్ ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం ఐదు రోజులు అన్నమాట అంటే కార్యక్రమం జరుగుతుంది. సో ఇది మామూలుగా ఏంటంటే ఇది చాలా శాస్త్రోక్తంగా ఇక్కడ అసలు ఎక్కడ రాజీ పడకుండా ఆ ఋత్వికులు కానీ బ్రాహ్మలు కానీ అందరూ అందులో వాడే దినుసులు కానీ ఆ హోమాలో వాడే దినుసులు కానీ అవన్నీ చాలా శాస్త్రోక్తంగా సేకరించామన్నమాట. ఈ యాగం కోసం ఆరు నెలల ముందు నుంచే మా వాళ్ళు పనిచేస్తున్నారు సమిధులు సేకరించడానికి. ఏదో బజార్లో కొని తెచ్చేసి చేసేది కాదు ఇది. ఈ గాదరాడలో కనుపూరు శివాలయం కొండ దగ్గర మన ఆశ్రమంలో ఐదు రోజుల పాటు ధన్వంతరి అఖండ యాగం జరుగుతుంది. దానికి అందరూ రావచ్చు, అంటే ఆరోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళు రావచ్చు, నడవలేని వాళ్ళు మాత్రం రావద్దు. వాళ్ళ తాలూకు వాళ్ళు రండి, వచ్చే వాళ్ళ పేరు, గోత్రం, ఆరోగ్య సమస్య చెప్పండి, ఇక్కడ చేస్తారు. దీనికి ఎలాంటి ఛార్జీలు ఉండవు. మీరు నైట్ వస్తే అకామిడేషను, ఫుడ్డు, మర్నాడు హోమాలో పాల్గొని మధ్యాహ్నం భోంచేసి మందు తీసుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే మొదటి రోజు గణపతి పూజ, యాగశాల ప్రవేశం, మండపారాధన మొదటి రోజు. రెండో రోజు గణపతి హోమం, మృత్యుంజయ హోమం. మూడో రోజు చండీ హోమం. నాలుగో రోజు రుద్రహోమం, ధన్వంతరి హోమం. ఐదవ రోజు ఇక్కడ కర్మ విపాకేశ్వరుడు శివుడు, శివలింగం ప్రతిష్ట, అభిషేకం, పూర్ణాహుతి ఐదవ రోజు. ఇది కార్యక్రమం. ఇక్కడ ఎందుకంటే ధన్వంతరి ఆయుర్వేదానికి మూలపురుషుడు, శివుడు సిద్ధ వైద్యానికి మూలపురుషుడు. సో ఇద్దరిని ఆరాధిస్తే మన కర్మ పరిహారం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అందుకు ఇక్కడ ఇది ఒక కేవలం వైద్యాలయం కాదు, ఆధ్యాత్మిక ఆరోగ్య కేంద్రం ఇది. ఎప్పుడు అంటే మేము ఉన్నా లేకపోయినా కొన్ని తరాల పాటు ఇక్కడ ఇది నిర్విరామంగా జరుగుద్ది అనమాట. జరగడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రదేశం ఇక్కడ సారిపల్లి, మన గుమ్మకోట, ఈ మూడు ప్రాంతాల్లో ఇలాంటి కార్యక్రమాలు నిత్యం జరగడం కోసం ఒక ధన్వంతరి సహస్రాయపీఠం నిర్మాణం జరుగుతుంది. ఒక రెండు వేల సంవత్సరాల వరకు ఇది తర్వాత తరాలకు అందుబాటులో ఉండడం కోసం చేసే ప్రయత్నం, పెద్ద ప్రయత్నం. దానికి సంబంధించిన నవగ్రహణం, నక్షత్రవనం, రాశివనం, అలాగే చాలా విలువైన ఔషధ మొక్కల పెంపకం ఇక్కడ. సో ఈ ప్రాంతానికి వస్తేనే సెవెంటీ పర్సెంట్ వైద్యం అయిపోద్ది అనమాట. మిగతా ఇరవై పర్సెంట్ ఇక్కడ భోజనం చేస్తే అయిపోద్ది, పది శాతం మాత్రం ముందు. ఎందుకంటే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి మీకు వీడియోస్ వస్తాయి. ఇందులో కింద ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేసి మీరు ఏ రోజు వస్తున్నారో ముందు రోజు దగ్గర అయితే పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం వెళ్ళిపోవచ్చు. దూర ప్రాంతం వాళ్ళు అయితే ముందు రోజు రాత్రి వస్తే ఇక్కడ వసతి ఏర్పాట్లు చేస్తాం. ఫోన్ చేసి మీరు వివరాలు చెప్పి రండి. మర్నాడు పొద్దున్నే హోమాలో పాల్గొని మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత అందరినీ చూస్తాం, ఆ పేషెంట్లు అందరినీ చూసి ముందుకు పంపిస్తాం. ఇది కార్యక్రమం. మిగతా వివరాలన్నీ క్లియర్గా మీకు అందులో వస్తాయి. రెండోది ఏంటంటే ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏ రోజు ఏ ఏ అనారోగ్య సమస్య వాళ్ళు రావచ్చో ఇక్కడ చెప్తాను. అంటే సంతానం లేని వాళ్ళు ఎప్పుడు రావచ్చు, కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు ఎప్పుడు రావచ్చు, గుండె ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎప్పుడు రావచ్చు, ఇలాంటి మేజర్ పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏ రోజు రావచ్చు. అంటే పేషెంట్ రా రావక్కర్లేదు, పేషెంట్ తాలూకాలు వచ్చినా సరిపోద్ది. దయచేసి నడవలేని వాళ్ళని కారులో పడుకోబెట్టి అంబులెన్స్లో పడుకోబెట్టి తీసుకురావద్దు. ఎక్కడున్నా ఆ ఫలితం వస్తుంది. ఆ బా వాళ్ళ తాలూకా ఇక్కడ వస్తే సరిపోద్ది. వచ్చి వివరాలు చెప్పి చేయించుకుని వెళ్తా వెళ్తా మందు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఒక వీడియో పట్టుకొస్తే సరిపోద్ది. దయచేసి మాత్రం నడవలేని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఆన్లైన్ ఇబ్బంది పెట్టద్దు, ఇక్కడ ఇబ్బంది పడద్దు. నమస్కారం.